విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. చాలా మందికి ఏంటంటే ఒక కోరిక ఉంటుంది, జ్యోతిష్య విషయం తెలుసుకుంటున్నాము, చాలా బాగా అర్థమవుతుంది, కానీ దీన్ని మనము ప్రొఫెషనల్గా వాడుకోవచ్చా, జ్యోతిషం నేర్చుకుని డబ్బు సంపాదించవచ్చా అని, జ్యోతిషం నేర్చుకున్న తర్వాత అంటే ఏంటంటే సమాజంకి మనం సర్వీస్ చేయగలుగుతామా, ఇలాంటి విషయాలు చాలా కనుక మీ ప్రశ్నలు కనుక ఉన్నట్లయితే ఆ ప్రశ్నలకి సమాధానం ఈ వీడియో లోపల అయితే ఉండబోతుంది. ప్రత్యేకంగా ఏంటంటే జ్యోతిషం అవ్వాలనుకున్న వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళ జాతకంలో ఎలాంటి రకమైన యోగాలు ఉండాలో తెలుసుకోండి ముందు. ఇప్పుడు సపోజ్ మీరు కనుక అనుకోండి, లగ్నం ఏదైనా తీసుకోండి, నేను సపోజ్ మేష లగ్నం తీసుకుంటా. మేష లగ్నం నేను ప్రతిసారి ఎందుకు తీసుకుంటా అంటే ఇది కాలచక్ర లగ్నం కాబట్టి. కాలచక్ర లగ్నం కాబట్టి చాలా ఈజీగా అందరికీ అర్థమవుతుంటుంది. మీ లగ్నం ఏదైనా కావచ్చు, లగ్న బలం చాలా ఉండాలి, లగ్నేశుని దగ్గర బలం ఉండాలి. ఇప్పుడు లగ్నేశుడు అంటే ఏంటంటే ఈ మేషరాశి అధిపతి కుజుడు, మార్స్. కుజుని దగ్గర బలం ఉండాలి. కుజుని దగ్గర జాతకంలో కనుక బలం ఉన్నట్లయితే కుజుడు ఈ భావాల్లో ఎక్కడైనా ఉండండి, కుజుని దగ్గర చక్కగా బలం ఉండాలి అని మంచి రాశిలో అయితే ఉండి తీరాలి. ఇంకో పాయింట్ తెలుసుకోండి, పంచమ స్థానం ఇది విద్యాస్థానం. పంచమ స్థానం ఇది ఏదైతే ఉందో ఇది విద్యాస్థానం. పంచమ స్థానం విద్యాస్థానం. పంచమాధిపతి జాతకంలో అష్టమాధిపతి నక్షత్రంలో కనుక ఉన్నట్లయితే, అష్టమాధిపతి పంచమాధిపతి జాతకంలో అష్టమాధిపతి నక్షత్రంలో గనక ఉన్నట్లయితే మీరు తప్పకుండా జ్యోతిష్యం తెలుసుకోగలుగుతారు అని జ్యోతిష్యం మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. జ్యోతిష్యం మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఎగ్జాంపుల్గా తెలుసుకోండి మీరు, చాలా ఈజీగా అర్థమవుతుంది మీకు. ఇక్కడ కనుక మీరు చూసుకున్నట్లయితే సన్ రవి జాతకంలో గనక షష్ఠ స్థానం లోపల ఎవరి నక్షత్రంలో ఉండాలి? కుజ నక్షత్రంలో ఉండాలి. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే కుజ నక్షత్రం ఏంటి చెప్పుకోండి, చిత్ర నక్షత్రం. చిత్ర నక్షత్రంలో సగం భాగం ఏదైతే ఉందో రెండు చరణాలు అవి కన్యారాశిలో వచ్చుతాయి. ఎప్పుడైతే చిత్ర నక్షత్రంలో కనుక రవి ఉంటాడో అప్పుడు ఇలాంటి జాతకులకు జ్యోతిషం చాలా ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా అర్థమవుతుంది. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే, మైనస్ పాయింట్ ఏంటంటే పంచమాధిపతి షష్ఠ స్థానంలో ఉన్నాడు. పంచమాధిపతి షష్ఠ స్థానంలో ఉండడం వల్ల మీ దగ్గర డౌట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. జ్యోతిష విషయం తీసుకుని డౌట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే షష్ఠ స్థానం ఇది ఏదైతే స్థానం ఉందో ఇది డౌట్ స్థానం అని దీని లోపల చాలా ఎక్కువ ఆలోచించాల్సి వస్తుంది, ఎక్కువగా ఆలోచించాల్సి వస్తుంది. అని బుధుడు కూడా ఇటు పక్కనే ఉంటాడు. బుధుడు ఇటు అయినా ఉంటాడు, లేకపోతే ఇటైనా ఉంటాడు. ఎందుకంటే జ్యోతిషం లోపల బుధుడు చాలా అవసరం. ఎందుకంటే మీ దగ్గర జ్ఞానం చాలా అద్భుతంగా ఉంది, కానీ దాన్ని ఎక్స్ప్రెస్ సరిగ్గా చేయకపోయినట్లయితే అది మీ దగ్గర జ్ఞానం ఉండి కూడా అంత ఇది కూడా అవ్వదు. ఫస్ట్ పాయింట్ తెలుసుకున్నారు. రెండో సూత్రం కనుక మీరు చూసుకున్నట్లయితే, రెండో సూత్రం, ఎవరి జాతకంలో అష్టమాధిపతి పంచమ స్థానంలో ఉండాలి ఉన్నట్లయితే, అష్టమాధిపతి పంచమ స్థానంలో కనుక ఉన్నట్లయితే ఇలాంటి జాతకులు కూడా జ్యోతిషం చాలా అద్భుతంగా అర్థమవుతుంది. అష్టమాధిపతి పంచమ స్థానంలో, పంచమాధిపతి అష్టమ స్థానంలో ఉన్నా కూడా ఇలాంటి జాతకులకి జ్యోతిషం చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇది కేవలం నేను లగ్నానుసారంగా చెప్తున్నా. మీ లగ్నాధిపతి పంచమ లగ్నమ స్థానం నుంచెలా పంచమాధిపతి కనుక అష్టమ స్థానంలో, అష్టమాధిపతి కనుక పంచమ స్థానంలో ఉన్నట్లయితే అది మీకు చాలా ఈజీగా అయితే అర్థమై తీరుతూ ఉంటుంది. ఇంకో సూత్రం కనుక చూసుకున్నట్లయితే మీరు, ఇది మామూలుగా అందరి జాతకంలో అయితే కనిపించదు, కొందరు జాతకంలో ఈ యోగం ఉన్నా కూడా వాళ్ళు దాన్ని సరిగ్గా అర్థం చేసుకోరు. ఏ విధంగా అంటే ఇప్పుడు మీరు చూడండి, దశమాధిపతి కనుక అష్టమ స్థానంలో ఉన్నట్లయితే, దశమాధిపతి అష్టమ స్థానంలో ఉన్నట్లయితే మీరు జ్యోతిషం నేర్చుకోగలుగుతారు అని దీన్ని ప్రొఫెషనల్ కూడా మీరు చేయగలుగుతారు. అంటే జ్యోతిషం లోపల ప్రొఫెషనల్ చేసుకొని అని అంటే పార్ట్ టైం జాబ్ కాకపోయినా ఫుల్ టైం జ్యోతిషం కూడా మీరు నేర్చుకోగలుగుతారు అని సర్వీస్ కూడా మీరు ఇవ్వగలుగుతారు. ఎప్పుడు దశమాధిపతి అష్టమ స్థానంలో ఉన్నట్లయితే ఈ యోగం అప్పుడు చాలా బలంగా అయితే పనిచేస్తుంది. ఈ యోగం అప్పుడు జాతకంలో చాలా బలంగా పనిచేస్తుంది. ఒకవేళ ఈ అష్టమాధిపతి కూడా దశమ స్థానంలో ఉన్నా కూడా, అష్టమాధిపతి దశమ స్థానంలో, దశమాధిపతి అష్టమ స్థానంలో ఈ పరివర్తన యోగం ఉన్నా కూడా మీరు జ్యోతిషం నేర్చుకోవచ్చు. మీకు జ్యోతిషం చాలా ఈజీగా అయితే అర్థమవుతుంటుంది. ఇంకో పాయింట్ తెలుసుకోండి, థర్డ్ పాయింట్. ఎవరి జన్మ జాతకం లోపల ప్రత్యేకంగా మీరు ఎప్పుడైనా చాలా మంది చూసే ఉంటారు, కొందరు చెప్పిన మాట చాలా ఈజీగా అంటే చాలా నిజంగా జరుగుతాయి. ఎవరైతే ఆస్ట్రాలజర్స్ ఉంటారో వాళ్ళు చెప్పిన కొన్ని విషయాలు నిజంగానే జరుగుతాయి. మరి కొందరు చెప్పిన నిజంగా జరగవు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు కేవలం వాళ్ళు రెమెడీ చెప్పడానికి వాళ్ళు ఇది చేస్తుంటారు. కొందరు చెప్పిన రెమెడీ జరగకపోయినా వాళ్ళు చెప్పిన ప్రెడిక్షన్ చాలా అద్భుతంగా ఉంటుంది. జ్యోతిషం లోపల ఏంటంటే రెమెడీస్ కోసం ఆస్ట్రాలజర్ వేరే ఉంటారు అని ప్రెడిక్షన్ కోసం ఆస్ట్రాలజర్ వేరే ఉంటారు. మీరు చూడండి, కొందరు చాలా అద్భుతంగా చెప్తుంటారు, కేవలం రెమెడీస్ వల్ల చాలా అద్భుతంగా ఉంటాయి, కానీ ప్రెడిక్షన్ మనకు అంత అనుకూలంగా అనిపించవు. కొందరు రెమెడీ చెప్తే పని చేయవు, కానీ వాళ్ళ ప్రెడిక్షన్ చాలా అద్భుతంగా ఉంటుంది. అలా ఎందుకు జరుగుద్ది? ధనస్థానం, ఇది చాలా ముఖ్యమైన విషయం. ధనాధిపతి జాతకంలో అష్టమ స్థానంలో ఉన్నట్లయితే, అష్టమాధిపతి జాతకంలో ధనస్థానంలో ఉన్నట్లయితే, ఈ రెండు గ్రహాల అంటే ఈ రెండు భావేశుల సంబంధం ప్రత్యేకంగా జాతకంలో పంచమ స్థానం లోపల, దశమ స్థానం లోపల, ఏకాదశ స్థానం లోపల అని లేకపోతే ధన స్థానంలో కనుక కలిగినట్టు ఉన్నట్లయితే ఇలాంటి జాతకులు చెప్పింది నిజమవుతుంది. ఇలాంటి జాతకులు చెప్పింది నిజమవుతుంది. వాళ్ళు ఏదైతే చెప్తారో, ఏదైతే ప్రిడిక్షన్ చేస్తారో అది నిజంగానే జరుగుతుంది. ఆ రకంగా వాళ్ళ పని చేస్తుంటారు ప్రిడిక్షన్ ఆ రకంగా, ఎందుకంటే వాళ్ళ దగ్గర నాలెడ్జ్ అంత అద్భుతంగా అయితే ఉంటుంటది కాబట్టి అది జరుగుతుంది, కాదని పాయింట్ ఏం కాదు. ఇంకో విషయం చూసుకున్నట్లయితే మనం ఫోర్త్ పాయింట్, దశమాధిపతి అంటే దశమాధిపతి, మీ దశమాధిపతి ఎవరైనా కావచ్చు, లగ్నానుసారంగా దశమాధిపతి కనుక జాతకం లోపల అష్టమాధిపతి నక్షత్రంలో కనుక ఉన్నట్లయితే, అష్టమాధిపతి నక్షత్రంలో కనుక దశమాధిపతి జాతకంలో ఎక్కడైనా ఉన్నట్లయితే అప్పుడు కూడా మీరు జ్యోతిషం చాలా అద్భుతంగా నేర్చుకోగలుగుతారు. అండ్ జ్యోతిషం చాలా ఈజీగా మీరు దాన్ని జాబ్ కూడా చేయగలుగుతారు అండ్ టీచింగ్ కూడా మీరు చేయగలుగుతారు. ఎందుకంటే జ్యోతిషం ఒక విషయం ఏంటంటే ఇది వేద విద్య, ఇది వేద విద్య. అందుకే జ్యోతిషం పట్ల చాలా మంది ఏంటంటే ఒక మిస్అండర్స్టాండింగ్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఇది అంత ముందునే జరిగింది ఉంటది, మళ్ళీ దీనికి చెప్పే అవసరం ఎందుకని చాలా మంది అంటూ ఉంటుంటారు. కానీ అలాంటి వ్యక్తులకు ఒక సమాధానం ఏంటంటే అంత ముందు నుంచి జరిగింది ఉన్నట్లయితే మళ్ళీ దేవుడు జ్యోతిష విద్య అస్సలు నిర్మితం చేయకుంటుండే. ఇప్పుడు పాయింట్ మీకు ఇలా కూడా అనిపించవచ్చు, ఈ జ్యోతిష విద్య కేవలం ఖగోళ శాస్త్ర విద్య, మరి మీరు వ్యక్తిగతంగా దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నారని. ఇది ఖగోళ విద్య అయినా సరే, ఇది ఖగోళ విద్య అయినా సరే, యత్ పిండం తద్ బ్రహ్మాండం. జాత అంటే శాస్త్రం చెప్పిన ఒక విషయం ఏంటంటే యత్ పిండం తద్ బ్రహ్మాండం, నీ ఒంట్లో ఏదైతే ఉందో బయట ప్రపంచంలో కూడా అదే ఉంది. కాబట్టి ఖగోళ శాస్త్రం జ్యోతిష్ శాస్త్రం అయినట్లయితే ఆ జ్యోతిష్ శాస్త్రం నీ ఒంట్లో కూడా పని చేస్తుంది. నవగ్రహాలు నీ ఒంట్లో ఉన్నాయి. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించినది చాలా ఈజీగా అర్థమవుతుంది. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించినా కూడా అర్థం కావట్లేదంటే ఏదో మీరు ఎక్కడ చిన్న మీరు వెనక పడుతున్నారు, అర్థం చేసుకోండి. ఇంకో సూత్రం తెలుసుకోండి, చాలా ముఖ్యమైన విషయం, ఆత్మకారకుడు. ఇప్పుడు ఆత్మకారకుడు ఏంటంటే మీరు ఒకటి చాలా ఈజీగా అర్థం చేసుకోండి. మీ జాతకంలో 9 గ్రహాలు ఉంటాయి. రాహు కేతు వదిలేసి, రాహు అలాగే కేతును వదిలేయండి, 7 గ్రహాలు ఉంటాయి. ఆ 7 గ్రహాల లోపల ఎవరి దగ్గర డిగ్రీ ఎక్కువ ఉంటుందో, ఏ గ్రహం దగ్గర డిగ్రీ ఎక్కువ ఉంటుందో, సపోజ్ మీరు అనుకోండి సన్ ఇక్కడ ఉన్నారు, మెర్క్యూరీ అని వీనస్ అని మీరు చూసుకున్నైతే ఇక్కడ మూన్, ఇక్కడ మీరు ఒక పెట్టినట్లయితే మీరు కూడా so okay, Ketu, Rahu second, fourth, six, seventh, eight. ఇంకొక రాహులో జూపిటర్, దేవగురు బృహస్పతి ఇక్కడ ఉంటాడు. ఓకే, వీనస్ వచ్చి డిగ్రీ 28 డిగ్రీ, 29 డిగ్రీ, 25 డిగ్రీ. ఇది మామూలు అంత దూరం ఉండదు. ఇది 15, 10, 10, 10, మరో దగ్గర వచ్చి 20 డిగ్రీ, మూడు దగ్గర వచ్చి 15 డిగ్రీ. ఇప్పుడు మీకు జ్యోతిషంలో ఒక ముఖ్యమైన విషయం అంటే ఆత్మకారకుడు చాలా మంది మీరు వినే ఉంటారు. ఆత్మకారకుడు గ్రహం ఒక జాతకంలో ఉంటది. ఏ గ్రహం దగ్గర ఎక్కువ డిగ్రీ ఉంటుందో అది ఎవరైనా కావచ్చు, రాహుకేతుని వదిలేసి ఏ గ్రహం దగ్గర ఎక్కువ డిగ్రీ ఉంటుందో, ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఈ జాతకం లోపల రవి దగ్గర చాలా ఎక్కువ డిగ్రీ ఉంది. రవి దగ్గర చాలా ఎక్కువ డిగ్రీ ఉంది అంటే రవి జాతకంలో ఆత్మకారకుడు, ఆత్మకారక రవి, ఆత్మకారక రవి అయ్యాడు. ఈ రవి జాతకంలో గనక పంచమాధిపతి నక్షత్రంలో, అష్టమాధిపతి నక్షత్రంలో, లేకపోయినా ధనాధిపతి నక్షత్రంలో గనక ఉన్నట్లయితే ఇలాంటి జాతకులు కూడా చాలా అద్భుతంగా జ్యోతిష విషయం నేర్చుకోగలుగుతారు అని చాలా ఈజీగా వీళ్ళు అర్థం చేయగలుగుతారు. అవతల వ్యక్తిని చాలా ఈజీగా అంటే అర్థం చేస్తారు అని అవతల వ్యక్తి చాలా ఈజీగా అర్థం కూడా చేసుకుంటుంటారు. ఇలాంటి జాతకంలో కనుక గ్రహస్థితి యోగం కనుక ఉన్నట్లయితే మీరు తప్పకుండా జ్యోతిష్యులు అవ్వగలుగుతారు. ఒకవేళ ఇలాంటి యోగం మీ జాతకంలో లేకపోయినా సరే, మీ జాతకంలో మళ్ళీ చెప్పాను, కేతు రాహు కేంద్ర స్థానంతో కనుక సంబంధం ఉన్నట్లయితే మీరు తప్పకుండా జ్యోతిష విషయం నేర్చుకోగలుగుతారు. ఇప్పుడు జ్యోతిషం కేవలం నేర్చుకొని అంటే అవతల వ్యక్తిని భయపెట్టడం కాదు, జ్యోతిష విషయం ఎందుకు నేర్చుకోవాలంటే ముందర తెలుసుకోండి. జ్యోతిష విషయం ఎవరైతే నేర్చుకుంటారో వాళ్ళకి జీవితం లోపల రాబోయే జన్మ, గత జన్మ, ఉన్న జన్మ, మూడు జన్మల గురించి జ్ఞానం ఉంటుంది. జ్ఞానం ఉండడం వేరు, దాన్ని అర్థం చేసుకుంటారు వాళ్ళు, దాన్ని అర్థం చేసుకుంటారు. ఆ లైఫ్ లోపల వచ్చే స్ట్రగల్స్ ఏవైతే ఉంటాయో దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. అందుకే జ్యోతిషం విషయం నేర్చుకుంటే ఏమవుద్దంటే జీవితం పట్ల మనకు ఒక జ్ఞానం వస్తుంది, ఇది జరగాల్సి ఉంది, ఇలాగే జరుగుద్ది. కాబట్టి ఎక్కువ భయపడరు జ్యోతిష విషయంలో. కానీ ఒక విషయం ఏంటంటే జ్యోతిషు దగ్గర ఎక్కువ వ్యామోహం దేని పట్ల ఎక్కువ ఉండకూడదు. వ్యామోహం కనుక ఇలాంటి విషయాల్లో కనుక ఎక్కువ ఉన్నట్లయితే ఆ తర్వాత మనకే దెబ్బతీస్తుంటది. ఎందుకంటే మనం దేని పట్ల అయితే ఎక్కువ ఆశ పెట్టుకున్నామో అది కనుక సరిగ్గా కాలేకపోయినట్లయితే మనకు చాలా కోపం కూడా వచ్చుద్ది అని అనుకున్న పని సరిగ్గా కాలేకపోవడం వల్ల చాలా ఇబ్బంది అయితే అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక చాలా ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాను, చాలా జాగ్రత్త తెలుసుకోండి. ఎవరి జాతకంలో అయితే కుజుడు కుజుడు అలాగే దేవగురు బృహస్పతి, దేవగురు ఎవరి జాతకంలో కుజుడు అలాగే దేవగురు బృహస్పతి ఏ రకంగా అయినా కూడా సంబంధం ఉన్నట్లయితే, ఏ రకంగా అయినా కూడా సంబంధం కనుక జాతకంలో ఉన్నట్లయితే, ఇలాంటి జాతకుడి దగ్గర చెప్పింది ఏదైతే విద్య ఉంటుందో ఒక కాన్ఫిడెన్స్లో చాలా బలంగా ఉంటుంది. వాళ్ళు ఏ విద్యను నేర్చుకోండి, వాళ్ళు ఏ సెక్షన్లో అయినా ఉండండి, వాళ్ళ దగ్గర సొంతంగా ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి జాతకుల దగ్గర మీరు గైడెన్స్ కోసం కనుక వెళ్ళినట్లయితే మీ లైఫ్ లోపల కొన్ని మిరాకల్స్ తప్పకుండా జరిగి తీరుతాయి. రేపటి రోజున మనం ఇంకొక విషయం గురించి తెలుసుకోబోతున్నాము. శ్రీమాత్రే నమః.